ఈరోజు మష్రూమ్ పలావ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం కావాల్సిన పదార్థాలు: మెయిన్ ఇంగ్రీడియంట్ మష్రూమ్, క్యాప్సికమ్, నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, క్యాప్సికమ్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. నేను ముందుగానే ఆయిల్ వేసి పెట్టాను. తర్వాత కాస్తంత నెయ్యి, మరీ ఎక్కువ వద్దండి, వెగటుగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిందండి. మీకు ఇవి చూపించలేదు, ఇంకో ఐటెం కూడా చూపిస్తాను. క్యాజు, ఉల్లిపాయ, అలాగే మనం తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. క్యాప్సికమ్ క్యాప్సికమ్ కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. అండ్ టమాటో ఎక్కువ అంటే ఒక క్యాప్సికమ్ వేసుకున్నాను. మొత్తం మష్రూమ్, బీన్స్ అన్నీ కూడా మనం తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో ఫుల్గా వేసేసాను. ఇవి కాస్తంత స్లో ఫ్లేమ్ మీద మెల్లిగా మగ్గనిద్దాం. ఇది బాగా కలుపుకుందామండి. మతి మరుపు కాదు కానండి, మన ఆడవాళ్ళకి కామన్గా అన్నీ మర్చిపోతూ ఉంటాం కదా. బిర్యానీ అన్నారు, పలావ్ అన్నారు, అందులో ఉప్పు చెప్పలేదు, మసాలా సామాన్లు చెప్పలేదు అనుకోకండి. ఇప్పుడు ఇవన్నీ మెత్తపడడానికి, సాఫ్ట్ అవ్వడానికి కొంచెం ఉప్పు వేస్తాను. తర్వాత కొంచెం అంటే కొంచెం అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లలు స్పైసీ ఎక్కువగా తినరు. స్పైసెస్ ఎక్కువ పెట్టడం కూడా మంచిది కాదండి. అందుకని నేను ఎక్కువ పెట్టను. మీ ఇష్టం, కొంచెం వేసుకుంటే వేసుకోండి. కానీ ఎంత సాఫ్ట్గా ఉంటే అంత ఎక్కువ తినొచ్చు అని నా ఒపీనియన్. ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను అన్నాను కదా ఫ్రెండ్స్, చూడండి ఈ హోల్ గరం మసాలా నేను ఇంట్లో రెగ్యులర్గా వాడతాను. ఈస్టర్న్ బిర్యానీ మసాలా, ఇది ప్యూర్ వెజ్, సింపుల్గా అయిపోవాలని. ఇప్పుడు ఈ హోల్ గరం మసాలా ఉంది కదండి, ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను.
మధ్యలో మా పిల్లలు ఇలా పిలుస్తూ ఉంటారు, నేను వెళ్తూ ఉంటాను, వేస్తూ ఉంటాను. ఏంటో ఇది బాగా మగ్గుతుందండి. నేను అయితే దీనికి ఒక glass and half glass rice బియ్యం కడిగి తీసుకున్నానండి. నార్మల్ బియ్యమే తీసుకున్నాను, సన్న బియ్యం అంటారు కదా, గిద్ద మసూరి. అవి ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తున్నాను. స్పైసెస్ ఎక్కువ వేసుకుంటే గనక మీకు రెస్టారెంట్ స్టైల్ రావాలి అనుకుంటే ఇందులో ఒక చిన్ని కప్పు కర్డ్ అండ్ లాస్ట్లో ఎసరు వేసేసి మనం లిడ్ పెడుతున్నప్పుడు నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. నేనంటే మసాలాలు ఎక్కువ వేయలేదు కాబట్టి ఆ రెండు వేయట్లేదు. ఎప్పుడైనా ఎన్బి బిర్యానీస్ అవి చేసినప్పుడు మసాలా వేసినప్పుడు ఈ రెండు వేస్తానండి. ఓకే, ఇప్పుడు రైస్కి మసాలా బాగా కలిసింది. ఇప్పుడు ఇందులో మీకు ఇందాక చెప్పాను కదండి, ఈస్టర్న్ బిర్యానీ మసాలా నేను రెగ్యులర్గా ఇదే వాడతాను. మీ చాయిస్, మీరు ఏం వాడితే అది వాడచ్చు. చాలా అంటే చాలా తక్కువ వేసేమన్న పేరుకి వేస్తున్నాను. తర్వాత ఇందాక మనం కొంచెమే సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు నేను రుచికి సరిపడా అంత సాల్ట్ వేస్తున్నాను. అండ్ ఇప్పుడు నేను ఒక గ్లాస్, ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు నీళ్ళు తీసుకొని ఇందులో డైరెక్ట్గా పోసేసుకోవాలి. మా పిల్లలు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఏరేసేసి తినడానికి పడతారు చూడండి నొప్పులు. అందుకే పలావ్ తినకపోయినా సరే అట్లీస్ట్ ఇందులో ఉన్న పోషకాలైనా సరే ఇందులో రైస్లోకి కలుస్తాయని ఏదో తల్లుల పిచ్చి ప్రయత్నం. ఓకే, అంతా వేసాక ఫైనల్లీ పుదీనా అండి, జస్ట్ కొంచెమే వేస్తున్నాను. అన్నీ కొంచెం కొంచెం అంటున్నారేంటి అనుకోవద్దు, ఇది వెజిటేబుల్ ఐటెం కదా, సో దీనికి ఎక్కువ మనం స్పైసెస్ అవి యాడ్ చేయక్కర్లేదు. అందులో వెజ్ వాల్యూస్ అన్నీ తెలియాలి కాబట్టి ఇదైనా నేను బిర్యానీ ఫ్లేవర్ కోసం అని వేస్తున్నాను. ఆల్రెడీ నేను తీసుకున్న మసాలాలో పుదీనా కూడా యాడ్ అయి ఉంటుంది. మీకు నచ్చితే ఇందులో మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసి ఫైనల్లీ నేనైతే కుక్కర్కి లిడ్ పెట్టేస్తున్నానండి. ఇది మామూలు రైస్ కాబట్టి ఒక త్రీ విజిల్స్ వస్తే క్లోజ్. అదే బా మనం బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే టూ విజిల్స్కే స్టవ్ ఆఫ్ చేసేసండి. సరే మరి విజిల్స్ అయ్యాక చూద్దాం.
త్రీ విజిల్స్ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూద్దాం ప్రెజర్ అయ్యాక. ఫైనలీ ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడు లిడ్ తీస్తున్నాను. ఓహ్, వేడి వేడి మష్రూమ్ పలావ్ రెడీ. మా బుట్టిదానికి ఆకలి వేస్తుందంటుంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. చూడటానికైతే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇవన్నీ వేసి చూడండి, దాని నొప్పులు మామూలుగా ఉండవు. సో కొంచెం టేస్ట్ చూపించడానికి మా బుడ్డి దానికి పెడుతున్నాను. ఓయ్ బుడ్డి, ఆకలేస్తుందా బాగా? చూడు నీకోసం ఏం తీసుకొచ్చాను. వేడి వేడిగా మష్రూమ్ పలావ్. నువ్వు చేయి పెట్టకు, నేను తినిపిస్తాను, చేయి కాలుతుంది. సరేనండి, చూద్దాం. ఎమ్మి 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 ఎమ్మో కాలిపోతుంది. నా కూతురు నోరు కాలిపోతుందేమో. బుడ్డి తల్లి, బాగుందా? Thank you. సరే, నేను కూడా టేస్ట్ చూస్తున్నాను. మనకన్నీ వెజ్ అన్నీ కలిపేసి తింటాం. కాలిపోతుంది. నిజంగా నా కూతురు చెప్పింది నిజమండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. స్పైసెస్ ఏమీ లేవు, చాలా సాఫ్ట్గా ఉంది, అరుగుతుంది బాగా. వేడి వేడిగా మాకైతే బయట మబ్బు వేసుకొచ్చింది. వేడి వేడిగా మష్రూమ్ పలావ్ చేసి తింటున్నాం. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much.